పై బీజేపీ ఫోకస్ పెట్టింది. తెలంగాణలో విజయ్ సంకల్ప యాత్ర చేపట్టనుంది. ఫిబ్రవరి ఇరవై నుంచి మార్చి ఒకటి వరకు బీజేపీ నేతలు యాత్ర చేయనున్నారు. విజయ్ సంకల్ప యాత్ర పోస్టర్ను kishan reddy ఆవిష్కరించారు. తెలంగాణలోని ముఖ్య నేతలందరూ యాత్రలో పాల్గొంటారని తెలిపారు. తెలంగాణలో పదిహేడు స్థానాలు గెలవడమే లక్ష్యమన్నారు.
ఎన్నికలు కుటుంబ పార్టీలకు, అవినీతి పార్టీలకు, మరి నీతి కోసం ధర్మం కోసం పనిచేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి మధ్యన జరుగుతున్నటువంటి ఎన్నికలు. తెలంగాణలో కూడా రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు స్థానాల్లో మేము విజయం సాధించాము. ఈసారి అత్యధికమైనటువంటి స్థానాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గెలవబోతా ఉంది. రాష్ట్ర స్థాయి నాయకులు, జాతీయ స్థాయి నాయకులు, తెలంగాణకు సంబంధించినటువంటి వాళ్ళందరం కూడా అందరూ కూడా యాత్రలో ఎక్కడో దగ్గర ఏదో ఒక యాత్రలో ఉంటారు. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ ఇది నరేంద్ర మోడీ గారి యాత్ర, ఇది బీజేపీ యాత్ర, మరి దేశ అభివృద్ధి కోసం జరుగుతున్నటువంటి యాత్ర. కాబట్టి ఈ ఎన్నికలు ఇది దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, దేశ అభివృద్ధి కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఇది నరేంద్ర మోడీ గారి కోసమో బీజేపీ కోసమో కాదు. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశాన్ని గత తొమ్మిదిన్నర సంవత్సరాలు చేసినటువంటి అభివృద్ధి ఏదైతున్నదో ఆ యొక్క అభివృద్ధి కావచ్చు, అనేక మరి విధానపరమైనటువంటి అంశాలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, చట్టాలు కావచ్చు. మనకు తెలుసు ఈరోజు దేశ ఆర్థిక వ్యవస్థ కూడా ఏ రకంగా గాడిన పడిందో మనం చూస్తా ఉన్నాం.
రైట్, పార్లమెంట్ ఎన్నికల మీద బీజేపీ ఫోకస్ పెట్టింది. ఇప్పటికే పోస్టర్ను ఆవిష్కరించింది. అందులోనూ విజయ్ సంకల్ప యాత్ర పేరుతో పదిహేడు లోక్సభ స్థానాలే లక్ష్యం అంటూ కూడా బీజేపీ కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు kishan reddy చెప్పినటువంటి విషయం. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు. ప్రేమ్,
Thank you Sunil. తెలంగాణలో జరిగేటటువంటి పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో కమలం పార్టీ తెలంగాణ పైన ఫోకస్ పెట్టిందని కూడా చెప్పుకోవచ్చు. పదిహేడు స్థానాలు అంటే పూర్తిగా ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ స్థానాలను టార్గెట్ చేస్తూ పూర్తి స్థాయిలో పదిహేడు స్థానాల్లో గెలిపే దిశగా కూడా పూర్తి స్థాయిలో ముందుకెళ్లేటువంటి కసరత్తులు కూడా పార్టీ కీలక స్థాయిలో కూడా సమావేశాలు ఏర్పాటు చేస్తూ కూడా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ నేప ఈ నేపథ్యంలోనే ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి kishan reddy ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కూడా వాళ్ళు తీసుకోవేటటువంటి కార్యాచరణ పైన కూడా కాస్త క్లారిటీ ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నెల ఇరవయో తారీఖు నుంచి కూడా వచ్చే నెల మార్చి ఒకటో తారీఖు వరకు కూడా పూర్తి స్థాయిలో తెలంగాణలో ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి అన్ని నియోజకవర్గాల్లో కూడా పూర్తి స్థాయిలో రథయాత్రను కూడా చేపట్టేందుకు కూడా సిద్ధమయ్యారని కూడా చెప్పారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఈ పదిహేడు పార్లమెంట్ స్థానాలకు సంబంధించి పూర్తి స్థాయిలో గత గత నెలలోనే ఐదు క్లస్టర్లుగా కూడా డివైడ్ చేశారని కూడా చెప్పొచ్చు. అయితే ఈ క్లస్టర్ల వారీగా కూడా పూర్తి స్థాయిలో ఒక్కొక్క క్లస్టర్ లో ఒక్కొక్క కీలక నేత పర్యటిస్తూ పూర్తి స్థాయిలో క్లస్టర్లను కూడా పూర్తిగా కూడా పర్యటించి రేపు రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా ఆయా నియోజకవర్గాల్లో ఖచ్చితంగా గెలిపే లక్ష్యంగా కూడా ప్రజల్లోకి వెళ్లే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్నారని కూడా చెప్పొచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పటికే ఉన్నటువంటి పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆదిలాబాద్, పెద్దపల్లి, నిజామాబాద్ సంబంధించినటువంటి మూడు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ఆ అసెంబ్లీ స్థానాలను కూడా పూర్తిగా ఒక క్లస్టర్ గా, అలాగే దాని తర్వాత కరీంనగర్, మెదక్, జహీరాబాద్, చేవెళ్ల లాంటి ఈ నాలుగు పార్లమెంట్లు కూడా మరొక క్లస్టర్ గా కూడా ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్ తో పాటు ఆ తర్వాత భువనగిరి, సికింద్రాబాద్, హైదరాబాద్, మల్కాజ్గిరి ఈ నాలుగు కలిపి కూడా మరొక క్లస్టర్ గా కూడా పూర్తిగా మొత్తం ఐదు క్లస్టర్లను కూడా ఏర్పాటు చేశారని కూడా చెప్పొచ్చు. అయితే ముందుగా చెప్పుకోవాలంటే ఆదిలాబాద్, పెద్దపల్లి, నిజామాబాద్ సంబంధించినటువంటి క్లస్టర్ కి కూడా ఆ కొత్తగా నామకరణం కూడా చేశారని కూడా చెప్పొచ్చు. కొమరం భీం అనే పేరుతో యాత్ర కూడా ఆ ఆ మూడు పార్లమెంట్ సంబంధించినటువంటి క్లస్టర్ లో కూడా ఆ పేరు నామకరణం చేసి ఆ పూర్తిగా కూడా ఆ పార్లమెంట్ పరిధిలో కూడా రథయాత్ర కూడా కొనసాగించే కొనసాగించబోతున్నట్టుగా కూడా రాష్ట్ర అధ్యక్షుడు తెలియడం జరిగింది. ఆ తర్వాత కరీంనగర్, మెదక్, జహీరాబాద్, చేవెళ్లకు సంబంధించినటువంటి క్లస్టర్ కి శాతవాహన అనే ఆ పేరును కూడా పెట్టారు. ఆ తర్వాత ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్ సంబంధించి కాకతీయ యాత్రగా, అలాగే భువనగిరి, సికింద్రాబాద్, హైదరాబాద్, మల్కాజ్గిరికి సంబంధించినటువంటి క్లస్టర్ కి భాగ్యనగరి యాత్రగా, అలాగే మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నల్గొండకు సంబంధించి అంటే ఆ కృష్ణమ్మ యాత్రగా కూడా నామకరణం చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఐదు క్లస్టర్లుగా ఏర్పాటు చేసినటువంటి మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలను కూడా పూర్తి స్థాయిలో కవర్ చేసే విధంగా కూడా ఈ కార్యక్రమం ఉండబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ప్రతిరోజు జరిగేటటువంటి యాత్రలో ఖచ్చితంగా రెండు రెండు నుంచి మూడు అసెంబ్లీ సెగ్మెంట్లను కూడా పూర్తి స్థాయిలో ఈ యాత్రలో కవర్ చేసే దిశగా కూడా వీళ్ళు ప్లాన్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఏదేమైనా కూడా మొట్టమొ హైదరాబాద్ లో అంటే కీలకంగా హైదరాబాద్ సంబంధించిన పార్లమెంట్ స్థానాన్ని ఎప్పటి నుంచో గురిపెడుతూ వస్తున్నప్పటికీ కూడా అనుకున్న స్థాయిలో కూడా బీజేపీ అక్కడ విజయం సాధించలేకపోతుంది. ఈసారి ఎట్టకేలకు హైదరాబాద్ పైన కూడా ప్రత్యేకమైనటువంటి వ్యూహాలను కూడా రచించి హైదరాబాద్ సంబంధించి ఆ ఎప్పటి నుంచో గెలుపుల్లో గెలుపుతో ఉన్నటువంటి ఓవైసీ కూడా ఈసారి ఓటమి చవి చూపించి ఖచ్చితంగా హైదరాబాద్ స్థానాన్ని కూడా గెలుచుకునే విధంగా కూడా వ్యూహాలను రచించారని కూడా చెప్పొచ్చు. దాని తర్వాత ఈ కార్యక్రమం ముగిసిన తర్వాత అంటే రథయాత్రలు కూడా ఈ వచ్చే నెల ఒకటో తారీఖు ముగిసిన అనంతరం కూడా హైదరాబాద్ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి అందులో కూడా ఆ కేంద్రం నుంచి కూడా కీలకమైనటువంటి నేతలు ప్రస్తుత ప్రధాని మోడీతో పాటుగా కూడా నడ్డా, అమిత్ షా కూడా పాల్గొనే విధంగా కూడా ఈ సభ ఏర్పాటు చేయబోతున్నట్టుగా కూడా కేంద్ర మంత్రి kishan reddy తెలియడం జరిగింది. సునీల్.
Right Prem, thank you.